అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో యూరిక్ యాసిడ్ తగ్గాలంటే ఎలాంటి ఆహార ఔషధాన్ని వాడుకోవాలి అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. అసలు మన దేహంలో రక్తంలో యూరిక్ యాసిడ్ ఎందుకు పెరుగుతుంది అని మనం ఆలోచించినట్లయితే చాలా వరకు నూటిలో దాదాపు తొంభై శాతం మందికి పైనే కూడా మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాల వల్లనే కలుగుతూ ఉంటుంది. ఉదాహరణకి non vegetarian non vegetarian food ఎక్కువగా తీసుకున్నటువంటి వాళ్ళలో యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరిగిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా ఆల్కహాల్, ఈ యొక్క లిక్కర్స్ తీసుకునేటువంటి వాళ్ళలో కూడా ఈ యొక్క యూరిక్ యాసిడ్ పెరుగుతూ ఉంటుంది. వీటికి తోడు వెజిటేరియన్స్ అంటే వెజిటేరియన్స్ ప్యూర్ వెజిటేరియన్స్లో కూడా వెజిటేరియన్ ఆహారం తీసుకునేటువంటి వాళ్ళలో కూడా కొంతమందిలో యూరిక్ యాసిడ్ పెరిగేటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. ముఖ్యంగా బీన్స్, బఠానీ, చిక్కుడు, అదేవిధంగా కొన్ని రకాల పాలకూర ఇలాంటి కూరలు తీసుకున్నప్పుడు కూడా ఈ యొక్క యూరిక్ యాసిడ్ రక్తంలో పెరిగేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. దీనికి తోడు మరి కొన్ని రకాలైన ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాల వల్ల కూడా బ్లడ్లో యూరిక్ యాసిడ్ పెరిగిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈ యూరిక్ యాసిడ్ బ్లడ్లో పెరిగిపోతే దాన్ని హైపర్ యూరిసీమియా అనేటువంటి పేరుతో ఆధునిక వైద్య విధానంలో పిలుస్తూ ఉంటారనమాట. మరి ఈ యూరిక్ యాసిడ్ పెరిగిపోవడం వల్ల ముఖ్యంగా చాలామందిలో, ఎక్కువ శాతం మందిలో మొట్టమొదట కాలు బొటనవేలు భాగంలో ఈ యొక్క వ్యాధి మొదలై క్రమక్రమంగా ఆ యొక్క సమస్య తీవ్ర రూపం దాల్చే కొద్దీ మరి ఇతర అనేక రకాలైన జాయింట్స్ కూడా ఇన్వాల్వ్ అయిపోయి మరి ఆ కీళ్ళ నొప్పులు కూడా మొదలయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దీన్నే గౌటీ ఆర్థరైటిస్ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు అనమాట. అంతేకాకుండా యూరిక్ యాసిడ్ పెరిగిపోయినప్పుడు ఈ యొక్క మూత్ర వ్యవస్థలో రాళ్ళు తయారయ్యేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతూ ఉంటుంది. మరి ఈ యూరిక్ యాసిడ్ తగ్గించుకునేందుకు మనం ఎలాంటి ఔషధాన్ని వాడుకోవాలంటే కేవలము రెండు పదార్థాలతోనే, రెండు ఆహార పదార్థాలతోనే ఔషధాన్ని తయారు చేసుకొని వాడుకోవచ్చు. ఎలాగంటే రోజు ఉదయం పరిగడుపున ఫిఫ్టీ ఎంఎల్ క్యారెట్ గడ్డల రసం, అంటే ఉదయం పూట పరిగడుపున దంతధావనం అనంతరము క్యారెట్ గడ్డలని శుభ్రం చేసేసి కడిగేసేసి చిన్న చిన్న ముక్కలుగా చేసి మిక్సీలో వేసేసుకొని ఈ విధంగా ఫిఫ్టీ ఎంఎల్ క్యారెట్ గడ్డల రసం తీసుకోవాలన్నమాట. ఈ ఫిఫ్టీ ఎంఎల్ క్యారెట్ గడ్డల రసంలో ఫిఫ్టీ ఎంఎల్ ఫ్రెష్ తాజా మజ్జిగ, అంటే ఈ మజ్జిగ పులుపు ఉండకూడదు, అదేవిధంగా మజ్జిగలో సాల్ట్ ఇలాంటివి వేయకూడదు, ఉప్పు ఇలాంటివి వేయకుండా కేవలము తాజా పల్చటి మజ్జిగ ఒక ఫిఫ్టీ ఎంఎల్ ఈ విధంగా తీసుకొని ఇందులో కలిపేసేయాలి. చూస్తున్నారు కదా, ఫిఫ్టీ ఎంఎల్ క్యారెట్ రసం తీసుకున్నాము. ఫిఫ్టీ ఎంఎల్ క్యారెట్ రసంలో మనం ఫిఫ్టీ ఎంఎల్ ఈ విధంగా తాజా మజ్జిగ కలిపేస్తున్నాం. చూడండి, బ్రహ్మాండమైనటువంటి యూరిక్ యాసిడ్ను తగ్గించేటువంటి బ్రహ్మాండమైనటువంటి ఔషధం రెడీ అయిపోయింది. చూడండి, చూసేదానికి ఎంత ఆకర్షణీయంగా ఉందో ఈ యొక్క ఔషధం. ఈ విధంగా ఈ రెండు పదార్థాలు కలిపి తయారు చేసుకున్నటువంటి ఈ యొక్క లిక్విడ్ని రోజు ఉదయం పూట సేవిస్తుండాలన్నమాట. ఇంతే. ఈ యొక్క పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల చాలా త్వరగా, శీఘ్రంగా, సమర్థవంతంగా ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలన్నీ పనిచేసి ఆ యొక్క సమస్య తగ్గేందుకు కారణభూతం అవుతాయన్నమాట. ఈ యొక్క పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని మనం రెండు మాసాలు లేదా మూడు మాసాల వరకు కూడా కొనసాగించవచ్చు అవసరాన్ని బట్టి. మరీ తప్పని పరిస్థితి కొన్నాళ్ల పాటు కాస్త గ్యాప్ ఇచ్చేసి మరలా వాడుకుంటూ ఉండవచ్చు అనమాట. ఈ విధంగా వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా ఈ యొక్క యూరిక్ యాసిడ్ వల్ల నేను చెప్పినట్లే ఇతర సమస్యలు కలుగుతుంటాయి కాబట్టి మరి ఆ కీళ్ళ నొప్పుల సమస్యలో మంచి ఉపశమనం దొరుకుతుంది. అదేవిధంగా ఈ యొక్క మూత్రపిండాలు కూడా సమర్థవంతంగా మరి ఈ యొక్క ఔషధ ప్రభావం చేత మూత్రపిండాలు కూడా సమర్థవంతంగా పనిచేసి మూత్ర వ్యవస్థలో రాళ్ళు ఏర్పడకుండా ఉండేందుకు కూడా ఈ యొక్క ఔషధం మనకు సదా ఉపయోగపడుతుంది. కాబట్టి మరి రెండు విధాలుగా ఈ యొక్క ఔషధం ఉపయోగపడుతుంది. కాబట్టి యూరిక్ యాసిడ్ సమస్య ఉన్నటువంటి వాళ్ళు మరి ఈ పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకుంటే సరిపోతుంది. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని యూరిక్ యాసిడ్ సమస్య తగ్గేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.
పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.